విధంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత మన జగన్.
ద్వారకాతిరుమల పోలీసు నేరాలకు పాల్పడుతున్న నలుగురు సభ్యుల ముఠాను అరెస్టు చేసి వారితో ఉన్న నూట ఎనభై నాలుగు గ్రాముల బంగారం ఆభరణాలు, మూడు ద్విచక్ర వాహనాలు, రెండు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. మొత్తం విలువ ముప్పై ఐదు లక్షలని జిల్లా ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్ తెలిపారు. ఈ సంఘటనలో ఇద్దరు రిసీవర్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రజల భద్రత కోసం ఇండ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఎస్పీ సూచించారు. కేసును సమర్థవంతంగా చేసి ఛేదించి భీమడోలు సిఐ విల్సన్, ద్వారకాతిరుమల ఎస్ఐ సుధీర్ బాబులను ఎస్పీ అభినందించారు. ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ పర్యవేక్షణలో ఈ కేసు ఛేదించబడింది.
రోజు పెట్టుకుందాం సార్. తర్వాత లిస్ట్ అవుట్ చేస్తాం. జిల్లాలో మీరు ఇస్తారు సార్. సబ్ డివిజన్లో జంగారెడ్డి, పోలవరం, నూజివీడు వాళ్ళు ఇస్తారు సార్.
ఓకే, తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మన పోలీస్ టీం బాగా చక్కగా వర్కౌట్ చేసుకుని రెండు రీసెంట్గా మనకు జరిగిన crimes, crime number two forty five bar twenty five, two fifty one bar twenty five, ఈ కేసులో ఇప్పటి వరకు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో దగ్గర నుంచి కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఒక నూట ఎనభై నాలుగు గ్రాముల గోల్డ్ ఇరవై రెండు లక్షల వర్త్ ఉంటుంది. ఒక మూడు కేటీఎం బైక్స్, ఒక బుల్లెట్ బైక్, వీటికి ఒక పదకొండు లక్షలు వర్త్ ఉంటాయి. ఇంకొక.